వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం 39వ భాగం 18/11/25. బాలకాండలో 31వ సర్గ. అధతాం రజనీం తత్ర కృతార్థౌ రామలక్ష్మణౌ ఊషతుర్ముదితౌ వీరౌ ప్రహృష్టేనాంతరాత్మన. అధ తర్వాత కృతార్థౌ చెయ్యబడిన కార్యం కలవ అంటే పని పూర్తయినవాడు, ముదితో సంతోషించినవాడు, వీరౌ వీరుడు అయిన రామలక్ష్మణవు రామలక్ష్మణుడు తం ఆ రజనీం రాత్రి ప్రహృష్టేన చాలా సంతోషించిన అంతరాత్మన మనస్సుతో తత్ర అక్కడ ఉషతు ఉన్నారు. తమ కార్యాన్ని పూర్తి చేసి ఆనందంతో కూడిన వీరులైన రామలక్ష్మణులు ఆ రాత్రి ఆనందంతో నిండిన మనస్సుతో ఆ ఆశ్రమంలో సిద్ధాశ్రమంలో ఉన్నారు. ప్రభాతాయాంతు సర్వర్యం కృత పౌర్ణాహ్నిక క్రియౌ విశ్వామిత్రం ఋషిశ్చాన్యాన్ సహితా అవభిజనుగ్మధు. సర్వర్యాం రాత్రి ప్రభాతాయం తెల్లారగానే కృత పౌర్వ ఆహ్నిక క్రియ పూర్వాహ్నానికి సంబంధించిన క్రియలు అంటే ఉదయం చేసుకున్న వాళ్ళై సహితవు కలిసి విశ్వామిత్రుడి అన్యాన్ ఇతరులై ఋషింశ్చ ఋషీశ్వరులతో అభిజగ్మతు వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. తెల్లారగానే ప్రాతకాలంలో చెయ్యదగిన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని ఇద్దరూ కలిసి విశ్వామిత్రుడి దగ్గరకి వెళ్ళారు. ఇతర ఋషుల వద్ద కూడా అభివాద్యముని శ్రేష్టం జ్వలంతమివ పావకం ఊచ మధురోదారం వాక్యం మధుర భాషిణౌ. మధుర భాషణ మధురంగా మాట్లాడే ఆ రామలక్ష్మణులు జ్వలంతం ప్రజ్వరిల్లుతన్ పావకం ఇవ అగ్నిలా ఉన్న మునిశ్రేష్టం విశ్వామిత్రుణ్ణి అభివాద్య నమస్కరించి మధుర ఉదారం మధురం ఉదారమైన వాక్యాలను ఊచతు పలి మధురంగా మాట్లాడే స్వభావం గల ఆ రామలక్ష్మణుడు ప్రజ్వరిల్లుతున్న అగ్నిలాగా ఉన్న విశ్వామిత్రుడికి నమస్కరించి మధురమైన ఉదారమైన వాక్యాలు పలికారు. ఇమౌస్మిన్ మునిశార్దూల కింజరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరణామ కిం. మునిశార్దూల మునిశ్రేష్ఠుడా, కింకరౌ కింకరులమైన ఇమౌ ఈమేం సముపస్థితౌ స్మా వచ్చాం. యథేష్టం నీకు ఇష్టం వచ్చిన విధంగా ఆజ్ఞాపయ ఆజ్ఞాపించ. కిం ఏ శాసనం శాసనాన్ని కరవామా చేస్తారు, ఏం చెయ్యాలో మేం చెప్. మునిశ్రేష్ఠ ఇదిగో కింకరులం వచ్చాం, నీకు ఏ ఇష్టమో ఆజ్ఞాపించు, ఏ ఆజ్ఞలు చెయ్యాలి. ఏవ ముక్తాస్తతాభ్యాం సర్వ ఏవ మహర్షయ విశ్వామిత్రం పురస్కృత్య రామం వచనమబ్రువన్. తాభ్యాం వాళ్ళిద్దరి చేత ఏవం ఈ విధంగా ఉక్తాః పలకబడి మహర్షియ మహర్షులు సర్వే ఏ అంతా విశ్వామిత్రం విశ్వామిత్రుడు పురస్కృత్య ముందు పెట్టుకొని రామం రాముని గురించి వచనం వాక్యాన్ని అబ్రువన్ పలికారు. రామలక్ష్మణులు తమతో కూడా అలా అనగా ఆ మహర్షులంతా విశ్వామిత్రుడి అనుజ్ఞ పొంది రాముడితో ఇలా చెప్పారు. మైథిలస్య నరశ్రేష్ఠ జనకస్య భవిష్యత్ యజ్ఞః పరమధర్మిష్ఠస్తస్య యాస్యామహే వయం. నరశ్రేష్ఠ రాజశ్రేష్ఠ మైథిలస్య మిథిలా రాజే జనకస్య జనక మహారాజు యొక్క పరమధర్మిష్ట మిక్కిలి ధర్మంతో కూడిన యజ్ఞ యజ్ఞం భవిష్యతి అవుతుంది. వయం మేం తస్య ఆ యజ్ఞాన్ని యస్యామహే వెళ్ళగల. మిథిలాపతి అయిన జనకుడు చాలా ధర్మం వ్రత సమ్మతమైన వ్రతం చేస్తున్నాడు, యజ్ఞం చేస్తున్నాడు. మేమంతా ఆ యజ్ఞానికి వెళ్ళాలి. త్వం చైవ నరశార్దూలా సహాస్మా అభిర్గమిష్యతి అద్భుతం ధనురత్నం చ తత్త తద్ద్రష్టుమర్హతి. నరశార్దూల నరశ్రేష్ఠుడవైన త్వం చ నీవు అస్మాభిః సహా మాతో కూడా గమిష్యసి రాగలవు అంటే మాతో పాటు రా. తత్ర అక్కడ అద్భుతం ఆశ్చర్యకరమై తత్ ఆ ధనురత్నం చ శ్రేష్ఠ ధనుస్సులు ద్రష్టం చూడటానికి అర్హసి తగిన. నరశ్రేష్ఠుడవైన నువ్వు కూడా మాతో అక్కడికి రా. ఆశ్చర్యకరమైన ధనశ్రేష్టం అక్కడుంది, దాన్ని చూడొచ్చు. తద్ధి పూర్వం నరశ్రేష్ఠ దత్తం సదసి దైవతై అప్రమేయ బలం ఘోరం మకే పరమభాస్వరం. నరశ్రేష్ఠ రాజులలో శ్రేష్ఠుడవైన రమ అప్రమేయ బలం ఊహింపరాని బలం కలది, ఘోరం భయంకరమైంది, పరమభాస్వరం చాలా ప్రకాశించేటువంటిది అయిన తత్ ఆ ధనుస్ పూర్వం పూర్వం దైవతై దేవతలచే మఖే యుద్ధంలో సదసి సభలో దత్తం ఇవ్వబడి. రామా, అప్రమేయ బలం కల భయంకరమైన గొప్ప ప్రకాశం గల ఆ ధనుస్సును పూర్వం దేవత యజ్ఞ సదస్సులో ఆయనకిచ్చారు. నాస్య దేవాన గంధర్వా నాసురాన చ రాక్షసాః కర్తుం ఆరోపణం శక్తా న కథం చన మానుషాః. తస్య అస్య ఆ ధనుస్సు ఆరోపణం ఆరోపణ ఎక్కు పెట్టడానికి కర్తుం చెయ్యటానికి దేవాహ దేవతలుగా నా శక్తాహ సమర్థులుగా గంధర్వాహ గంధర్వులు కూడా నా సమర్థాహ సమర్థులుగా అసురాహ అసురుడు నా సమర్థాహ సమర్థులుగా రాక్షసాహ చ రాక్షసులు నా సమర్థాహ సమర్థులుగా మానుషాహ మనుషుల కథంచ ఏ విధంగా నా సమర్థులు కారు. కనుక దేవతలు కాని గంధర్వులు కాని అసురులు కాని రాక్షసులు కాని ఆ ధనుస్సును వంచి నాది కట్టలే. మనుష్యుల సంగతి చెప్పక్కర్లే. ధనుష్యస్తస్య వీర్యంత జిజ్ఞాసంతో మహీక్షితః న శేకురారోపయితుం రాజపుత్రా మహాబలా. రాజపుత్రాః రాజవంశంలో జనించిన మహాబలాః మహాబలవంతులైన మహీక్షితః రాజు తస్యా ధనుషః ఆ ధనుస్సు యొక్క విద్యం శక్తిని జిజ్ఞాసంతః తెలియదలచిన వాళ్ళే ఆరోపయితం ఎక్కువ పెట్టడానికి నా శేకుహు సమర్థులు కాదు. రాజవంశంలో పుట్టిన మహాబలవంతులైన ఎందరో రాజు ఆ ధనస్సు శక్తిని పరీక్షించగోరి ప్రయత్నించి ఎక్కువ పెట్టలేకపోయి. బద్ధనుర్నవద నరశార్దూల మైథిలస్య మహాత్మనః తత్ర జక్షసి కాకుత్స యజ్ఞంచ అద్భుత దర్శనం. నరశార్దూల నరశ్రేష్ఠుడ కాకుత్స రమా కకుత్స వంశం కాని దీపమైన మహాత్మన మహాత్ముడైన మైథిలస్య జనకుడి తత్ధను ఆ ధనుసు అద్భుత దర్శనం ఆశ్చర్యకరమైన దర్శనం కల యజ్ఞం చ యజ్ఞాన్ని తత్ర అక్కడ ద్రక్ష్యసి చూడగల. నరశ్రేష్ఠుడవైన రామా, అక్కడికి వెళ్ళి మహాత్ముడై జనకుడు ధనుస్సును ఆశ్చర్యకరమైన యజ్ఞాన్ని చూడచ్చు. తద్ధి యజ్ఞఫలంతేన మైథిలేనోత్తమం ధను యాచితం నరశార్దూల సునాభం సర్వదైవతః. నరశార్దూల రాజశ్రేష్ఠుడ, సునాభం దృఢమైన మధ్యప్రదేశంగా తత్ ఆ ఉత్తమం ఉత్తమమై ధను ధనుస్ తేనా మిథిలాపతి దేవరాతుడు యొక్క సర్వదైవతై సకల దేవతల నుండి యజ్ఞఫలంగా యాచితం హి యాచింపబడింది కదా. మిథిలాపతి అయిన దేవరాతుడు దృఢమైన మధ్య భాగంగా ఆ ధనస్సును దేవతలను యజ్ఞానికి ఫలంగా యాచించి పొందారు. ఆయాగభూతం నృపతేస్తస్య వేష్మని రాఘవ అర్చితం వివిధైర్గణై గంధై ధూపైశ్చ అగరుగంధిభిః. రాఘవ రామ అస్య ఆ తస్య ఆ నృపతే రాజు యొక్క వేష్మని ఇంట్లో ఆయాగభూతం ధనురుత్సవాలను ప్రధానంగా పూజింపదగిన ధనుస్సుగా అయిన ఆ ధనస్సు వివిధై అనేకమైనటువంటి గంధై గంధాల చేత అగరు గంధివి అగరు గంధాలతో కూడి ధూపైశ్చ ధూపాల చేత అర్చితం పూజింపతగి. రామ ఆ ధనుస్ మిథిలాపతి ఇంట్లో ప్రధాన పూజ్య వస్తువు. దేవుళ్ళని ఎలా పూజిస్తారో ఆ ధనుస్సుని ఆయన అలా కాపాడుకుంటూ పూజిస్తూ ఉన్నారు. ఏవ ముక్తా మునివరః ప్రస్థాన మకరోత్తద సర్సి సంఘ స కాకుత్స అమంచ వరదేవత. మునివరః ఏవం ఈ విధంగా ఉక్త్వా పలికి సర్షి సంఘ ఋషి సంఘాలతో కూడిన వాడు స కాకుత్స రామలక్ష్మణులతో కూడిన వారి వనదేవత ఆమంత్ర్యా పలకరించి తదా అప్పుడు ప్రస్థానం ప్రయాణాన్ని అక్కరోత్ చేశారు. విశ్వామిత్ర ఈ విధంగా చెప్పి ఋషి సంఘాలతో రామలక్ష్మణులతో కలిసిన వాడై వనదేవతల దగ్గర సెలవు తీసుకొని బయలు.
స్వస్తి వోస్తు గమిష్యామి సిద్ధః సిద్ధాశ్రమాదహం ఉత్తరే జాహ్నవీతీరే హిమవంతం శిలోచ్చయం. ఓ వనదేవతలారా, వహ మీకు స్వస్తి క్షేమం అగుగా, సిద్ధ సిద్ధించిన కార్యం కల, అహం నేను సిద్ధాశ్రమ నుండి ఉత్తరే జాహ్నవీ తీరే గంగానది ఒక్క ఉత్తర తీరంలో హిమవంతం హిమవంతుడని శిలోచ్చయం పర్వతం వైపు గమిష్యామి వెడుతున్నాను. వనదేవతలారా, ఈ సిద్ధాశ్రమం నాకు సంకల్ప సిద్ధి జరిగింది. ఏదనుకున్నానో యజ్ఞం పూర్తి చేశాను. ఇక్కడి నుండి గంగానదికి ఉత్తర తీరంలో ఉన్న హిమవత్ పర్వతాలకు వెళ్తా, మీకు క్షేమమగుగా. ప్రదక్షిణం తతఃకృత్వా సిద్ధాశ్రమమనుత్తమం ఉత్తరాం దిశముద్దిశ్య స్వస్థ ప్రస్థాతుముపచక్రమే. తతః ఆ తర్వాత అనుత్తమం మిక్కిలి శ్రేష్టమై సిద్ధాశ్రమాన్ని ప్రదక్షిణం కృత్వా ప్రదక్షిణం చేసి ఉత్తరాం దిశముద్దిశ్య ఉత్తర దిక్కు వైపు ప్రస్థాతుం ప్రయాణం చెయ్యడానికి ఉపచక్రమే బయలుదేరారు. తర్వాత అత్యుత్తమమైన సిద్ధాశ్రమాన్ని ప్రదక్షిణాలు చేసి ఉత్తర వైపు ప్రయాణం అయ్యాడు. తం ప్రయాంతం మునివర మన్వయాదనుగారిణం శకటీ శతమాత్రంతు ప్రాయేణ బ్రహ్మవాదినాం. ప్రయాంతం వెళుతున్న ఆ మునివరం మునిశ్రేష్ఠుని అనుసారిణ అనుసరిస్తున్న బ్రహ్మవాదిన వేద విద్వాంసుల ప్రాయే దాదాపు శకటీ శతమాత్ 100 బండ్ అన్వయాత్ అనుసరించి ఆయన వెంట 100 బండ్లతో మునీశ్వరుడు వెళ్ళాడు. విశ్వామిత్రుడు ప్రయాణమై వెళుతుండగా అతన్ని అనుసరించి బ్రహ్మవాదులు దాదాపు 100 బళ్ళ మీద అతన్ని వెంబడించి మృగపక్షిగణాశ్చైవ సిద్ధాశ్రమ నివాసినః అనుజగ్ముర్మహాత్మానం విశ్వామిత్రం మహామునిం నివర్తయామాస. తతః పక్షి సంఘాన్ మృగాన సిద్ధాశ్రమ నివాసినః సిద్ధాశ్రమంలో ఉన్న మృగపక్షి గణాశ్చైవ మృగపక్షి గణాలు మహాత్ముడే విశ్వామిత్రం విశ్వామిత్ర మహర్షి అనుజగ్మహు అనుసరించి వెళ్ళే పక్షి సంఘాలు పక్షి సముదాయాలు మృగాలు కూడా నివర్తయామాస మరలిపోయేటట్టుగా ఆయన బాబు మీరు ఉండండిరా ఇంకా రావద్దులే అని అందరినీ ఆపేసి ముందుకు.
సిద్ధాశ్రమంలో ఉన్న మృగ పక్షులు కూడా మహాత్ముడైన విశ్వామిత్ర మహర్షి అనుసరించి వెళ్ళాయి. విశ్వామిత్రుడు ఆ పక్షులను మృగాలను కూడా వెనక్కి పంపారు. తే గత్వా దూరమధ్వానం లంబమానే దివాకరే వాసం చక్రుర్మునిగణాః శోణాకూలే సమాహితాః. తే ఆ మునిగణాః మునిగణాలు దూరం అధ్వానం దూర మార్గాన్ గత్వా వెళ్ళి దివాకరే సూర్యుడు లంబమానే వేలాడుతుండగా సమాహితాః అందరూ కలిసి శోణాకూలే శోణ అనేటువంటి నదం, నది కాదని నదం, నదం యొక్క తీరంలో వాసం నివాసాన్ని చక్కురుహూ చేశారు. ఆ మునులు చాలా దూరం ప్రయాణం చేసి సాయంకాలాన్ని శోణ నదీ తీరంలో అందరూ నివాసం చేశారు. తే సగతం దినకరే పాత్సాత్మా హుతా హుతా హుతాశనాః విశ్వామిత్రం పురస్కృత్య దిశేదురమితౌ జనః. అమితౌజస జన గొప్ప అమితౌజస గొప్ప తేజస్సు గల తే వాడు దినకరే సూర్యుడు అస్తంగతే అస్తమించుతుండగా స్నాత్వా స్నానాలు చేసి హుతహుతాసన హోమం చెయ్యబడిన అగ్నులు కలవాయి. అంటే అగ్నిహోత్రాలు చేసి విశ్వామిత్రుడి పురస్కృత్య ముందు పెట్టుకొని నిషేధు కూర్చొని గొప్ప తేజస్సు గల ఋషులు అందరూ సూర్యాస్తమయం తరువాత అగ్నిహోత్ర హోమాలన్నీ పూర్తి చేసుకుని విశ్వామిత్రుడిని కూర్చోబెట్టుకొని చుట్టూ కూర్చున్నారు. రామోపి సహ సౌమిత్రి మునిం స్థానభిపూజ్యత అగ్రతో దిశసాధాధ విశ్వామిత్రస్య ధీమతః. సహ సౌమిత్రి లక్ష్మణ సమేతుడై రామ అపి రాముడు కూడా తాన్ ఆ మునిన్ మునుల అభిపూజ్య పూజించి అధా పిమ్మట్ ధీమతః ధీమంతుడైన విశ్వామిత్రస్య విశ్వామిత్రుడి యొక్క అగ్రతః ఎదుట దిశ సాదా కూర్చొని లక్ష్మణ సమేతుడైన రాముడు ఆ మునులను పూజించి తర్వాత విశ్వామిత్రుడి ఎదుట కూర్చున్నాడు.
తండ్రి తండ్రి
అధ రామో మహాతేజ విశ్వామిత్రం మహామునిం పప్రచ్ఛ నరశార్దూల కౌతూహల సమన్విత.
అధా తర్వాత మహాతేజ గొప్ప తేజస్సు గల నరశార్దూల నరశ్రేష్ఠుడే రామ రాముడు కౌతూహల సమన్విత వేడుకతో కూడిన వాడై మహాముని గొప్ప ముని విశ్వామిత్రుణ్ణి పప్రచ్ఛ అడిగాడు.
అయ్యో నాయన తండ్రి తండ్రి అయ్యో తండ్రి తండ్రి తండ్రి
తర్వాత మహా తేజశాలి అయిన రాముడు
అయ్యో
వినటానికి వేడుకతో విశ్వామిత్రుణ్ణి గురించి ఇలా అన్నాడు. భగవాన్ కోన్వయం దేశ సమృద్ధవనశోభిత శ్రోతుమిచ్ఛామి భద్రంతే వక్తుమర్హసి తత్వతః. భగవాన్ ఓ పూజ్యుడా మహర్షి విశ్వామిత్ర, సమృద్ధ వనశోభితం సమృద్ధాలైన వనాలతో శోభతో ఉన్నటువంటి అయం ఈ దేశ దేశ కహాను ఏది ఎవరిది ఎవరు పాలించారు అని శ్రోతం వినటానికి ఇచ్ఛామి కోరు తేని భద్రం క్షేమమవు తత్వత యథార్థంగా వక్తుం చెప్పడానికి అర్హసి నువ్వే అర్హుడే.
తండ్రి తండ్రి
పూజ్యుడా, ఫలపుష్పాదుల సమృద్ధమైన వనం చేత శోభిల్లుతున్న ఈ ప్రదేశం పేరేమి నేను వినకోరుతున్నాను, దీన్ని గురించి తెలుపు. చోదితో రామవాక్యేన కథయామాస సువ్రతః తస్య దేశస్య నిఖిలం ఋషి మధ్యే మహాతపః. ఇచ్చాసే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే ఏకత్రింశ సువ్రత ఉత్తమమైన వ్రతం గల మహాతప గొప్ప తపస్సు గల విశ్వామిత్రుడు రామవాక్యేన రాముడి వాక్యం చేత చోదిత ప్రేరేపింపబడ్డవాడు ఋషి మధ్య ఋషుల మధ్య తస్య ఆ దేశస్య దేశము యొక్క నిఖిల సకల వృత్తాంతాన్ని కథయామాస చెప్పారు. ఉత్తమ వ్రతుడు మహాతపశ్శాలి అయిన ఆ విశ్వామిత్రుడు రాముడి వాక్యం చేత ప్రేరేపింపబడి ఆ దేశానికి సంబంధించి సకల వృత్తాంతాన్ని ఋషులందరూ వింటుండగా చెప్పాడు. ఏం చెప్పాడు రేపు.